ఓలా జరంతా లాలి జరంతా ఐ జరంతా మన వీడియోలను కూడా జరంతా చూడరులా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఏడు వీడియో ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో చూస్తున్నట్టయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి.
అస్సలు
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నా లైఫ్ లో ఇంత పొద్దున లేచే రోజులు వస్తాయి అనేసి, అసలు కలలో కూడా అనుకోలేదు.
నేను
9 ఇయర్స్ హాస్టల్లో ఉన్నా కానీ ఏ రోజు అసలు పొద్దున్న లేచిందే లేదు. ప్రతి రోజు స్కిప్ చేసేదాన్ని స్టడీ అవర్స్. అసలు టిఫిన్ కూడా వెళ్ళకపోయేదాన్ని, డైరెక్ట్ ఇంకా క్లాసెస్ కి అటెండ్ అయ్యేదాన్ని. అది కూడా స్నానం చేయకుండానే డైరెక్ట్ లేచి బ్రష్ చేసి వెళ్ళేదాన్ని. అసలు నా పెళ్ళైన దగ్గర నుంచి అయితే ఒక్క రోజు కూడా మార్నింగ్ లేచింది లేదు.
అసలు
మేము అసలు ఎటన్నా జాతరలకు వెళ్తున్నామన్నా, ఏదన్నా గుడిలకు వెళ్తాను అన్నా కానీ మా బావ ముందు రోజే నువ్వు లేచి జస్ట్ స్నానం చేసి రెడీ అయితే సరిపోతుంది 7 గంటల వరకు అన్నా కానీ అస్సలు లేవకపోయేదాన్ని, బలవంతంగా లేసేదాన్ని. అట్లాంటిది ఈ రోజు 4:30కే లేవాల్సి వచ్చింది. ఈ రోజు అని కాదు, మా షాప్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి అంటే నెక్స్ట్ డే నుంచి కూడా మార్నింగే లేవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఏమో 9కి వెళ్తున్నా, 9కి వెళ్ళి నైట్ 10 వరకు ఉంటున్నా. మార్నింగ్ వెళ్ళింది అనుకోండి, మధ్యలో వచ్చి మళ్ళీ కుకింగ్ చేసి మళ్ళీ వెళ్తున్నా అనమాట. అంటే మార్నింగ్ మీన్స్ 5కి అట్లా వెళ్ళింది అనుకోండి, మళ్ళీ వచ్చి మళ్ళీ కుకింగ్ చేసి అయితే వెళ్తున్నా అనమాట. కానీ అసలు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది, బట్ అసలు తప్పదు. చాలామంది అసలు మన సబ్స్క్రైబర్స్ అయితే షాప్ దగ్గరికి కలవడానికి వస్తున్నారు. అసలు ఎందుకు మీరు ఇట్లా వస్తున్నారు రెస్ట్ లేకుండా, ఎందుకు అంటే ఊకే కూర్చొనే ఉంటున్నా కదా, పొట్ట మీద ఎఫెక్ట్ పడుతుంది, ఊకే అట్లా ప్రెగ్నెన్సీలో కూర్చోవడం కరెక్ట్ కాదు అని నా కోసమే చెప్తున్నారు వచ్చిన వాళ్ళందరూ. బట్ ఇంకా తప్పదు కదా, ఇంకా మాది మేము కష్టపడాలి. ఇప్పుడు నాకు సంబంధం లేదని నా హస్బెండ్ని ఇంకా నేను ఒక్కదాన్ని అట్లా వదిలేయలేను కదా. ఆయన ఒక్కటి చేసుకోవడం ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ కదా, ఆయన ఒక్కటి చేసుకోవడం కష్టం అయిపోతుంది. ఆయనకు కూడా రెస్ట్ ఇంపార్టెంట్ కదా, ఆయన కష్టపడేది మా కోసమే కాబట్టి ఇంకా నేనే అర్థం చేసుకోవాలి. సో నాకైతే ఇప్పుడు వామిటింగ్స్ అయితే తగ్గినాయి, మొత్తానికి తగ్గినాయి అని నేను చెప్పాను, నాకు అవుతున్నాయి వామిటింగ్స్, బట్ అప్పట్లాగైతే కావట్లేదు. సో ఆయనకైతే నేను హెల్ప్ఫుల్గా ఉండాలనేసి అనుకుంటున్నా. Because నాకు మా పెళ్ళైన దగ్గర నుంచి ప్రతి దాంట్లో ఆయన సపోర్టివ్గానే ఉన్నాడు. నేను ఆయనకు సపోర్ట్ చేసిన సిచ్యువేషన్ ఏది లేదు. సో అట్లీస్ట్ ఇప్పుడైనా నాకు అవకాశం వచ్చింది ఆయనకు సపోర్ట్ చేయడానికి. సో చేద్దాం, ఏమున్నది, ఎంతవరకు దేవుడు తీసుకెళ్తే వెళ్తా, ఇంకా అంతే, ఓపిక ఉన్నంత వరకు అయితే చేస్తా. ఇంకా రెగ్యులర్గా షాప్కి వెళ్ళక ఉంటా, ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోవడం అంటే కుదరని ముచ్చట్లు. ఇంకా మీరు కూడా యూజువల్ కదా, నా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినాక మా ఆయన నాకు ఎంత సపోర్ట్ చేసి ఎంత బాగా చూసుకున్నాడు అన్నది. అసలు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి ఇంకా మొన్న షాప్ ఓపెన్ చేసే దగ్గర వరకు ఇంట్లో అన్ని పనులు ఆయనే చూసుకున్నాడు. అసలు ఒక్క రోజు కూడా నేను రైస్ పెట్టింది లేదు ఇంట్లో, ఇంకా ఊడ్చింది లేదు, బోల్ తోమింది లేదు, మహాన్ చూసుకుంది లేదు, మహాకు తినిపించింది కూడా లేదు. అన్నీ అంటే అన్నీ మా బావే చూసుకున్నాడు. అదంతా మీకు తెలిసిన ముచ్చటే. సో నన్నంత బాగా చూసుకొని నాకు అంత సపోర్టివ్గా ఉన్నప్పుడు ఇంకా నేను నేను ప్రెగ్నెంట్ నేను రాలేను అని నేను అనలేను. ఎందుకంటే పాపం ఆయన కూడా ఒక్కడే కాబట్టి ఇంకా ఆయనకు నేను నాకు ఆయన మళ్ళీ మాదే కదా బిజినెస్, ఇంకా ఖచ్చితంగా మేము చూసుకోవాలి, ఖచ్చితంగా నేను వెళ్ళాలి. ఆయనకి బయట వర్క్స్ ఉంటాయి కాబట్టి ఆయన బయట వర్క్స్ చూసుకుంటా షాప్ చూసుకోవాలి అంటే కష్టం అయిపోతుంది. నాకు కష్టమవుతుంది ఇంట్లో పని చేయడము, మహాని స్కూల్కి పంపించడము, పొద్దున్నే లేవడము, అదంతా నాకు కష్టం అవుతుంది. బట్ తప్పదు, అసలు నాకు మార్నింగ్ లేవడం అలవాటు లేదు. ఇంకా ఎండాకాలం అంటే ఎట్లా అట్లా లేచే వాళ్ళమేమో కానీ చలికాలం లేవాలంటే ఇంకా అస్సలు లేవాలనిపించట్లేదు. బట్ ఇంకా తప్పదు. ఇంకా నేనైతే ఇంటి దగ్గర మార్నింగే రైస్ పెట్టిన, because మహాగాడికి స్కూల్కి పంపించాలి. ఆ షాప్లోనే నేను 10 వరకు, మార్నింగ్ 6 to 10 వరకు, అంటే 5 to 10 వరకు ఉండాల్సి వస్తుంది. ఆ లోపు మా బావ బయటకైతే వెళ్తున్నాడు అనమాట. ఆ మార్కెటింగ్ పర్పస్లో వాళ్ళ ఎంప్లాయీస్ వస్తారు, అందరు కలిసి అయితే బయటికి వెళ్తారు. సో ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి చేసి మహాని స్కూల్కి పంపించాలంటే లేట్ అవుతుంది అన్నట్టుగా ఇంకా నేను మార్నింగే ఆ రాగి జావా అండ్ బనానా మిల్క్ షేక్ అట్లా ఈజీగా అయిపోయేటి చేసుకొని ఇంకా రైస్ కూడా చేసేసుకొని అయితే వస్తున్నా. ఇంకా కర్రీ వచ్చేసి నైట్ కర్రీ అయితే ఉంది. సో ఇంకా పిన్ని అంటే చెల్లె వచ్చింది అనమాట. చెల్లె వాళ్ళు వచ్చేసి భద్రాచలం వెళ్తుంటే పిన్ని పులిహోర పులుసు వాళ్ళ కోసం చేసి పంపించింది. సో చెల్లె నైట్ అయితే కలుపుకొని తీసుకెళ్ళింది. సో ఇంకా ఆ పులుసు కూడా ఉంటుండే అనమాట. సో దాంతో ఇంకా కలుపుకొని తినాలి అన్నట్టుగా ఇంకా రైస్ కూడా డైరెక్ట్ వండుకొని షాప్కి అయితే పట్టుకొని వచ్చి మన మహాగాడైతే పడుకున్నాడు అనమాట. ఎర్లీ మార్నింగ్ వచ్చినాం కాబట్టి ఇంకా పడుకుండిపోయింది, షాప్లోనే పడుకుండబెట్టినాం అనమాట. ఇంక ఇక్కడ నాకు మా షాప్ దగ్గర నచ్చేది ఏంటంటే ఇక్కడ అందరు మంచి మార్నింగే లేస్తారు, 5కి లేచి వాటర్ చల్లుకొని ప్రతి ఒక్కరి ఇంటి ముందు అయితే ముగ్గులు వేసుకుంటారు. మాకైతే ఇక్కడ పనామ వస్తుంది, ఆమెకు కూడా డబ్బులు మేమే ఇవ్వాలి. సో ఆమె వచ్చి బయట కడిగేసి ముగ్గేసి వెళ్తుంది అనమాట అక్క వచ్చేసి. సో ఇంకా మేము అండ్ పక్కన కిరాణం షాప్ ఉంటుంది, ఇద్దరం వచ్చేసి ఆ అక్కకైతే మనీ అయితే షేర్ చేసుకోవాలి. సో ఇంకా మా హస్బెండ్ పక్కన ఉన్నాడు కదా, ఆయన వచ్చేసి సంఘంలో ఎంప్లాయ్ అనమాట. యాక్చువల్లీ వాళ్ళది ఆంధ్ర. ఆ అన్నయ్య ఇప్పుడు రీసెంట్గా వరంగల్ ఓపెన్ అవ్వడం వల్ల ఇక్కడికి వచ్చిండు. సెహెద్ అన్నయ్యనా షహీద్ అన్నయ్యనా నాకు కూడా నేమ్ అంత పర్ఫెక్ట్గా తెలియదు. బట్ ఆ అన్నయ్యనైతే మాకు నిజంగా చాలా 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 హెల్ప్ చేస్తున్నాడు. నిజంగా ఎంత thanks చెప్పినా కూడా తక్కువే. వాళ్ళ డ్యూటీ కావచ్చు కానీ అంత హార్డ్ వర్క్, అంత డిగ్నిటెడ్గా, అంత పేషెన్సీ తోటి అట్లా వర్క్ చేసే వాళ్ళని అయితే నేనైతే ఎవరిని చూడలేదు. ఆ అన్నయ్య మాత్రం టైం అంటే టైం ఇంకా అంతే, ఇంకా మార్నింగే వస్తాడు, ఇంక ఈవినింగ్ కూడా వస్తాడు అనమాట. చాలా బాగా హెల్ప్ చేస్తున్నాడు. Thank you so much అన్నయ్య.
ఇంకా
మన షాప్లో అయితే చాలా హెల్దీ ఐటమ్స్ ఉన్నాయి, రాగి జొన్న వితౌట్ షుగర్ తోటి అయితే. సో ఇవైతే రాగి కుకీస్ అనమాట. ఇంక ఈరోజు మహాగడికి స్నాక్స్కి పెడదాము, because morning ఇంక నేను ఏం చెయ్యలేదు. ఈ షాప్లోకి రావడం వల్ల కూడా నాకు అసలు స్నాక్స్ వేయడానికి ఏం టైం ఉండట్లేదు. ఇంకా మా పిన్ని చేస్తుంది ఏమన్నా అన్నా కూడా మా పిన్ని ఇంకా మా బాబాయ్ సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు, ఇంకా వాళ్ళు దానికోసం ప్రచారాలకి తిరగడము అటు ఇటు ఉండడం వల్లనే పిన్నికి కూడా అసలు టైం ఉండట్లేదు.
ఇంకా కరెక్ట్ షాప్ ఓపెన్ చేయడము, పిన్ని వాళ్ళు ఇంకా దాంట్లో బిజీ అయిపోవడము, రెండు ఒకేసారి అయిపోయింది. ఇంకా అసలు ఏం స్నాక్స్ పెట్టాలో అసలు నాకు కూడా ఏం అర్థమైతలేదు. ఇంక ఇప్పటి నుంచి నాకైతే స్టార్ట్ అయిపోయింది అనమాట కౌంట్ డౌన్. ఇప్పటి నుంచి ఇంకా ఏదో ఒకటి ఏదో ఒకటి ఆమె కోసం ఆలోచించి చేయాలి. ఈజీగా హెల్తీగా అయిపోయే ఏమైనా రెసిపీస్ ఉంటే ప్లీజ్ అబ్బా షేర్ చేయర్రి నాకు. యాక్చువల్లీ రాగి కుకీస్ అంటే అమ్మ ఎట్లుంటాయి అనుకున్నా, లిటరల్లీ టేస్ట్ చాలా బాగుంది. మొత్తం మిల్క్ పౌడర్ మంచిగా ఆ ఫ్లేవర్ వస్తుంది అనమాట. టేస్ట్ చాలా బాగుంది అసలుకి. మనకు రాగి కుకీస్ తిన్నాము, రాగులతో తిన్నాము అన్న ఎక్కడ అనిపించదు, మంచిగా ఉన్నాయి అనమాట. మనం గుడ్డే బిస్కెట్స్ ఇంకా నార్మల్ ఇది తింటాం చూసాం, వాటికంటే ఒక 100% ఇంక ఈ కుకీస్ అయితే బెటరే అనిపించింది నాకైతే. టేస్ట్ చాలా బాగున్నాయి, అసలు ఎక్స్పెక్ట్ చేయలే నేను అంత బాగుంటుందని.
నేనైతే ఇప్పటివరకు ఏం తినలే. ఒక ఆరెంజ్ ఇందాక స్మెల్ చూసిన చూడుర్రి, ఆరెంజ్ ఒక్కటి తిన్నా అంతే. కట్ చేసి
That's
చాలా చిన్నదా అది? చాకి కాదురా, బిస్కెట్. బిస్కెట్
విక్కీ అది చాకి కాదు.
ఇస్తావా ఇయ్యాలా? ఏ నేనే ఇస్తా ఉంటుంది మళ్ళీ. ఇస్తానా? ఎడిదే ఇక అలా పెడతా స్కూల్ పోయేటప్పుడు. ఓకే ఓకే నానా, ఓకే అమ్మా అట. Thank you అమ్మా అనవా? ఎటు ఇక బిస్కెట్ మహా దా, మనం ప్యాక్ చేసుకున్నాం దా. ఇక నాన్న వస్తాడు, నాన్న వస్తే మనం పోవాలి ఇంటికి. పోయి మళ్ళీ వస్తాం, నేను స్కూల్ పంపించి మళ్ళీ వస్తా, సరేనా?
Okay, bye.
Bye. ఎవరికి రా బాయ్ చెప్తున్నావు?
పెద్ద పెద్ద పాల ప్యాకెట్
నార్మల్ గోల్డ్ అన్న
నార్మల్.
అంతేనా? మహా
కవర్ ఉందా?
మహా
యాక్చువల్లీ నేను వీడియో ఏదో షూట్ చేద్దాం అనుకున్నా, అసలు ఏదో అయిపోయింది. ఈరోజు మహాని స్కూల్కి అయితే పంపించలేదు. మా బావ బయటికి వెళ్ళి అంటే వర్క్స్ అన్ని చూసుకొని ఇంకా షాప్కి వచ్చేసరికి అయితే 12 అట్లా అయింది. ఇంకా ఆయన లంచ్ చేసి అట్లా చేసేసరికి 12:30 12:45 అయింది అనమాట. ఆ టైంకి నన్ను ఇంట్లో డ్రాప్ చేసిండు. ఇక్కడ నేను ఇంటికి వచ్చినాక ఇంకా
మహాకి ఆ రాగి కుకీస్ ఉన్నాయి కదా, అవి పెట్టినా. జస్ట్ ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఘోరంగా వామిటింగ్ అయిపోయింది. Because మహా మా బావ రిటర్న్ షాప్కి వెళ్ళేటప్పుడు ఘోరం అంటే ఘోరంగా ఏడ్చుండే అనమాట. కింద వండి బొర్రింది. ఇంకా పైకి నేను బలవంతంగా మోసుకొస్తా ఉంటే టప్ప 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 కాళ్ళు చేతులు ఆడిచ్చింది. మస్తు ఘోరంగా సతాయించి ఘోరంగా ఏడ్చింది పోతా పోతా అనేసి. ఇంకా బలవంతం చేసినందుకు ఏమో తెలియదు కానీ ఘోరంగా పొద్దున్న నుంచి 4 టైమ్స్ వామిటింగ్స్ అయినాయి, 2 టైమ్స్ మోషన్ అయినా. గొంతంతా అసలు అంత 3 డేస్ నుంచి తిన్న అన్నం అంతా కక్కినా అంత గొంతు ఇట్లా పొడిచినట్టు అవుతా ఉన్నది. బాడీ పెయిన్స్ వస్తాను, అస్సలు ఓపిక లేదు. బట్ షాప్కి వెళ్ళాలి తప్పదు, ఎందుకంటే ఇంకా బావ ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. వాళ్ళ ఎంప్లాయీస్ వచ్చిర్రు, సో వర్క్ ఉంది. ఇంకా షాప్ కొత్త కొత్త కదా, ఇప్పుడే క్లోజ్ అయితే బాగుండదు అన్నట్టుగా ఇంకా ఖచ్చితంగా వెళ్ళాలి. ఇంకా అందుకోసం ఓపిక లేకుండా స్నానం చేసి ఇదైతే వేసుకున్నా, మెటర్నిటీ ఫ్రాక్ ఇది. యాక్చువల్లీ ఈరోజు ఎప్పుడే అన్బాక్సింగ్ చేద్దాం, వీడియో చేద్దాం అనుకున్నా. ఒక 5 డేస్ నుంచి హోల్డ్లో పెడుతున్నా వీడియోస్ తీసినాక తీసుకుందామని. బట్ ఇంకా వీడియోస్ అవ్వట్లేదు. కొంచెం ఫ్రీగా ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది కదా అని అయితే వేసుకున్నా. ఏదో అనుకుంటే ఏదో అయితే అయిపోయింది. మహా పడుకుంది, ఇంకా లేపి షాప్కి అయితే స్టార్ట్ అవ్వాలి. ఒకసారి ఇంట్లోనే వామిటింగ్ చేసేసుకున్నా, అందుకే ఇంకా చేత కాకుండా ఇల్లు ఊడ్చి మొత్తం తూడ్చి బోల్ తోమేసి ఇక రైస్ కూడా వండేసిన. ఇంకా మళ్ళీ వచ్చినాక ఇక నైట్ అయిపోతుంది కదా, షాప్ క్లోజ్ చేసేసరికి 10 అవుతుంది. వచ్చేటప్పుడు కొందరికి సప్లై చేసేటివి ఉన్నాయి అన్నమాట, అవన్నీ సప్లై చేసుకుంటూ వచ్చేసరికి 10:45 అట్లా అవుతుంది. ఇంకా ఆ టైంకి రైస్ కడిగి తిని అదంతా చేస్తే ఇంకా అప్పుడు డైజెషన్ కాదన్నట్టుగా, మా బావకి కూడా ఫుడ్ డైజెషన్ కాదు కదా అన్నట్టు ఇంకా ఆయన కోసం ఆయన గుర్తు తెచ్చుకొని ఓపిక లేకుండా అన్నీ చేసేసిన. ఇంకా నేనైతే పొద్దున్న నుంచి అసలు ఇప్పటివరకు ఏం తినలేదు. ఈరోజు టిఫిన్ చేయలేదు, లంచ్ చేయలేదు, ఏమంటే ఏం చేయలేదు. ఒక ఆరెంజ్ తిన్నా అంతే. కొంచెం ఈ మధ్య నాకైతే బేబీ బంప్ కనబడుతుంది. అయ్యయ్యో ఎప్పుడు డెలివరీ అవుతానా ఏమో అనిపిస్తుంది. డెలివరీ అయినాక ఇద్దరితో ఎట్లనో ఏమో అని అది అనిపిస్తుంది. ఏందో ఏమో నాకు అసలు ఏం అర్థమే కావట్లేదు. షూట్ చేసుకోవచ్చు. నాకు బంపు కనబడితే మస్తు ఇష్టం అసలు. ఇప్పుడైతే షాప్కి స్టార్ట్ అవ్వాలి. వీలైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తూ చూసేయండి.
యాక్చువల్లీ నాకు బాదం పాలు తాగడం అస్సలు అలవాట్లేదు. నా లైఫ్లో ఇంతవరకు నేను ఏ రోజు బాదం పాలు తాగలేదు. ఇంకా ఫర్ the first time ఈరోజే మన షాప్లో తాగుదాం అన్నట్టుగా తీసుకున్నా. Because చెప్పినా కదా నాకు కడుపులో మంట, గొంతులో పొడిచినట్టు అవుతుందంటే మా బావ చాలా బలవంతం చేసిండు, ఇది తాగు కొంచెం ఆసర ఉంటుంది, ప్లీజ్ తాగు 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 అని. ఇంకా ఫోర్స్ చేసి తాగకపోతే నా మీద ఒట్టే అనేసరికి ఇంకా తాగాల్సి వచ్చింది. బట్ బాగుంది తెలుసా, లిటరల్లీ ఇది బాదం నట్స్తో సంబంధించింది, చాలా బాగుంది టేస్ట్.
ఇంకా మన షాప్లోనైతే అవైలబుల్ ఉంది. ఇంకా నేను తాగుతుంటే నా బిడ్డ ఊరుకుంటుందా, లాక్కుంటూనే ఉంటుంది. ఇంకా మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తాక్కుంటూ డ్యాన్స్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తుంది. ఇంకా ఫస్ట్ మెటర్నిటీ ఫ్రాక్ వేసుకున్నా కదుల్లా, ఇంకా అదైతే నేను ఇప్పేసిన అనమాట. నాకు ఎందుకు అది వేసుకొని షాప్కి రావాలంటే ఫస్ట్ టైం కదా, అంత మంచిగా అనిపించలేదు. అందుకే మళ్ళీ డ్రెస్ చేసుకొని షాప్కి వచ్చి ఉండే. ఇంక ఇంటికి వచ్చినాకనైతే షాప్కి తీసుకెళ్ళిన సామాన్ అంతా అల్లకెళ్ళి ఆ బ్యాగ్లోకి వెళ్ళి తీసి అన్నీ చదువుతూ ఉన్నమాట. ఈ బ్యాగ్లోనే అన్నీ తీసుకెళ్తున్నా. Morning breakfast, afternoon lunch, night dinner boxes అన్నీ. మేమైతే అసలు షాప్ ఏమో కానీ ఆడికిడికి బాక్సులు మోసుడే అవుతుంది నా పని అయితే మొత్తం. అసలుకి లైఫ్ ఇంత బిజీ బిజీ అయిపోతుంది నాది అని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే, అది కూడా ఈ టైంలో.
ఇంకా
పొద్దుడికి సంబంధించిన ఇంక ఇప్పుడే ప్రిపేర్ చేసుకుంటున్నా. రేపైతే ఇంకా పప్పు కర్రీ చేద్దాం అన్నట్టుగా పప్పు అయితే నానబెట్టుకుంటున్నా. ఇంకా మా బావనైతే బోళ్ళు తోమేస్తున్నాడు. Because నాకు మొత్తం స్ట్రెయిన్ పడుతుంది, నా మీదే వర్క్ అంతా పడుతుందని పాపం ఆయన కూడా చాలా బాధపడుతున్నాడు. ఇంకా అందుకోసం వద్దులే చలిలో ఎందుకు తోమడము, రేపు టైం ఉన్నప్పుడు తోముకుంటామేలే అన్నా కూడా వినిపించుకోకుండా ఆయన అయితే బోళ్ళు తోముతున్నాడు. ఇంకా రేపైతే నేనైతే మ్యాంగోది చేద్దాం అన్నట్టు, సారీ మ్యాంగో అంటున్నా, బనానా ఫ్రూట్ అదే డ్రై ఫ్రూట్స్ మిక్స్ షేక్ చేద్దామని. ఇంక ఈ మధ్య అదే ఈజీగా అయిపోతుంది మార్నింగ్. అండ్ మహాకి కూడా హెల్తీ కదా, వితౌట్ షుగర్తో కదా, డ్రై ఫ్రూట్స్ అట్లన్నా తినొచ్చు. అండ్ నేను కూడా తాగుతున్నా, అండ్ మా బావ కూడా తాగుతున్నాడు, ఈజీగా అయిపోతుంది అన్నట్టుగా రెగ్యులర్గా అదే చేస్తున్నా. ఇంకా ఆబ్వియస్లీ ఇప్పుడు మా పాలే ఉన్నాయి కాబట్టి ఇంకా మా షాప్లోవే యూజ్ చేస్తున్నాం అనమాట. ఇంకా మంచిగా అనిపిస్తుంది టేస్ట్ కూడా నాకు, అందుకోసమే ఇంకా అవన్నీ అయితే నైటే నానబెట్టుకుంటున్నా. సో నా వీడియోని అసలు లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. యా అంతే వీడియో, బాయ్ బాయ్.